NTR జిల్లా గంపలగూడెం మండలం anumala lanka గ్రామాన్ని మూత్రపిండాల వ్యాధి వణికిస్తుంది. ఈ గ్రామంలో మూడు వేల జనాభా ఉంది. ఈ గ్రామంలో కిడ్నీ వ్యాధితో ముగ్గురు చనిపోగా యాభై మందికి పైగా ఈ వ్యాధితో పోరాడుతున్నారు. వృద్ధులు, యువకులు అనే తేడా లేకుండా అందరికీ కిడ్నీ వ్యాధి లక్షణాలు కనిపిస్తున్నాయి. రెండేళ్లలో గ్రామంలో ఎనిమిది మంది మూత్రపిండాల వ్యాధితో మరణించగా గడిచిన రెండు నెలల్లో ముగ్గురిని కిడ్నీ వ్యాధి పొట్టన పెట్టుకుంది. రోగులంతా పేద, మధ్యతరగతి ప్రజలే. కిడ్నీ వ్యాధి రోగుల్లో చాలా మంది తిరువూరులోని ప్రభుత్వాసుపత్రికి వెళ్లి డయాలసిస్ చేయించుకుంటున్నారు. మరికొంతమంది మందులతో సరిపెట్టుకుంటున్నారు. నెలకు కనీసం రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయల వరకు మందులకు ఖర్చవుతోందని బాధితులు చెబుతున్నారు. గ్రామంలో ప్రభుత్వ వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి పరీక్షలు నిర్వహించినప్పటికీ కారణం ఏంటనేది గుర్తించలేకపోయారు అధికారులు. ఇక కిడ్నీ వ్యాధి రావడానికి కారణం ఏంటనేది ఖచ్చితంగా తెలియకపోయినా తాగునీటిలో ఫ్లోరిన్, సిలికాన్ వంటి మూలకాలు ఉండడమే కారణమని గ్రామస్తులు అనుమానిస్తున్నారు. ఎప్పుడు ఎవరికి కొత్తగా ఈ వ్యాధి సోకుతోందననే భయాందోళనతో గ్రామస్తులు కాలం వెల్లదీస్తున్నారు.
తగ్గుద్దండి.
పోవాలి.